ఈరోజు ఏటూరునాగారం గ్రామపంచాయతీ బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా వీలుకొల్లు ధనలక్ష్మి చక్రవర్తి ప్రచారంలో భాగంగా ములుగు జిల్లా ఇన్ఛార్జ్ కొణిదెల నరేష్ మరియు ములుగు జిల్లా అధ్యక్షులు సిరికొండ బలరాం ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం ప్రెస్ మీట్ లో జిల్లా ఇన్ఛార్జ్ కొనిదెల నరేష్ మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్ 42% కేంద్ర ప్రభుత్వం వలనే రద్దయిందని రాష్ట్ర మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క అన్నారు. అసలు అసెంబ్లీ తీర్మానం చేసినప్పటికీ 9 షెడ్యూల్లో చేర్చకపోవడం వల్లనే కేంద్ర ప్రభుత్వం బీసీలకు 42% రాలేకపోయింది. అది చెప్పకుండా మోదీ గారే బీసీ 42% ఇవ్వలేదని అనడం విడ్డూరంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ హిందూ దేవులను అవమానిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని ఆయన అన్నారు. భారతీయ జనతా పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన అన్నారు.
భారత్ మాతా కీ. ఇనుకొల్లు ధనలక్ష్మి గారి బ్యాటు గుర్తుకే, ఇనుకొల్లు ధనలక్ష్మి గారి బ్యాటు గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
నమస్కారాలు. ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ నుంచి నేను బీజేపీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు వినుకొల్ల ధనలక్ష్మి. మేము ప్రచారం చేసే భాగంలో మాకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మేము భారీ మెజార్టీతో గెలుస్తామని చాలా నమ్మకం ఉన్నది. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మనకి చేసిన పథకాలు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, రేషన్ బియ్యము ప్రతి నెల ఫ్రీగా, వైకుంఠ ధామాలు, పల్లె ప్రకృతి వనాలు చేస్తున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇన్ని సంవత్సరాల పరిపాలనలో ఏటూరునాగారం గ్రామ పంచాయతీ ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని గెలిపించి, బ్యాటు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించి అభివృద్ధిని తోడ్పడండి, అభివృద్ధికి తోడ్పడండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
ఈడ మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలకు వచ్చేటానికి అరే హిందువులకు రకరకాలుగా దేవుళ్ళు ఉన్నారు, 3 కోట్ల పైన దేవుళ్ళు, ఒక్కొక్క రోజులో ఓ ఇద్దరు భార్యలు ఉన్న ఆయన ఒక దేవుడు, పెళ్లి కాని ఆయన ఒక స్వామి ఆంజనేయ స్వామి, మళ్ళీ కళ్ళు సారే తాగే దేవతలు వేరు. అంటే నువ్వు మా సమ్మక్క సారక్కను అవమానిస్తావా? మా గ్రామ దేవతలను అవమానిస్తావా? ఆ రోజు పెద్దలు ఏదైతే ఈ యొక్క వర్షాకాలంలో వచ్చే ఈ కీళ్ళు, కీటకాలు, ఈ రోగాలు, జ్వరాలు అన్నిటి నుంచి దానికోసం గ్రామ దేవతల బోనాల పండుగలు ఇవన్నీ చేసుకుంటారు. అవును, కానీ ఆషాఢ మాసంలో, సో ఆషాఢ మాసంలో ఆ దేవతలను అది ఊరికి పెద్ద దిక్కు కాబట్టి అమ్మవారు ఆ తల్లి చల్లగా చూస్తుంది ఆ ఊరిని అని చెప్పేసి మనం ఆ ఆచారాన్ని నువ్వు ఈరోజు కాదంటావా? కాబట్టి మరి నిజంగా నీకు ధైర్యం ఉంటే మరి ఈరోజు క్రిస్టియన్ల రకరకాలుగా ఉన్నారు, బొట్టు పెట్టేటోళ్ళు ఉన్నారు, బొట్టు పెట్టేటోళ్ళు ఉన్నారు, ప్రెసిడెంట్లు ఉన్నారు, క్యాథలిక్స్ ఉన్నారు, మరి ముస్లింలు కూడా రకరకాలు ఉన్నారు. ఈరోజు పక్కకున్న పాకిస్తాన్లో చూస్తున్నాం, సున్నీ సియా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే బాంబులు పేల్చుకుంటున్నారు, ఒకరినొకరు నరుక్కుంటున్నారు. మరి నువ్వు వాళ్ళతో మాట్లాడవా? మరి ఈరోజు నీకు చేతనైతే ఈరోజు వాళ్ళతో మాట్లాడతావా? వాళ్ళ మీద కామెంట్ చేయగలుగుతావా? జీసస్ మీద కామెంట్ చేయగలుగుతావా? అంటే నీకు ఇంటికి వచ్చిన వాళ్ళు ఊరిలో దొరికిన వాళ్ళు ఎవరైనా అంటే హిందూ దేవుళ్ళ? సో ఇది పద్ధతి కాదు ఇది. ఎందుకంటే మెజారిటీగా ఈడుండి నువ్వు ఈరోజు ఈ యొక్క హిందువులని ఈ విధంగా మాటలతో అనడం ఇది సమంజసం కాదు. ఇక మరి ఈ లోకల్ విషయానికి వస్తే మంత్రి ఈరోజు వచ్చి చెప్పింది, వాడు ఏం చెప్పింది ఈరోజు? అరే మేము బీసీల కోసం చాలా చేసినాం, కానీ బీసీ కేంద్ర ప్రభుత్వము మా బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి. ఏది నువ్వు చేసిన జనాభా లెక్కలు, సెన్సెస్, కులగణన ఎంతవరకు చేసినా నువ్వు? ఈరోజు రాహుల్ గాంధీ గారు పట్టుకొని తిరుగుతారు, కానీ చక్కగా నేను ఆ రోజు ఎన్నోసార్లు టీవీ ఛానల్లో చెప్పిన, ఈరోజు కరెక్ట్గా రానే రాలే, కరెక్ట్గా జనగణన జరగనే జరగదు. బాజాప్తగా భారతీయ జనతా పార్టీ రేపు 2026 జరిగే జనగణనలో ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క వివరాలు భారతదేశం మొత్తం చేస్తున్నాం. డెఫినెట్గా ఆ రోజు మేము బీసీల మీద ఒక నిర్ణయం తీసుకుంటాం. బీసీలకు సంబంధించిన ఈ దేశంలో ఎంత వెనుకబాటుతనం ఉన్నదో, బీసీల శాతం ఎంత ఉందో అంత వాళ్ళ హక్కుల కోసం మేము డెఫినెట్గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు నువ్వు చేసి దేశంలో ఆ రోజే మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు చెప్పారు, ఆయన సుప్రీంకోర్టు అడ్వకేట్ రామచంద్రరావు గారు. సో ఆయన 35 ఏళ్ళ లాంగ్ స్టాండింగ్ ఉన్న advocate, bar council of India మెంబర్గా చేసిండు ఆయన. అప్పుడు state Telangana council chairman, press దాని చైర్మన్గా చేసిండు, ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా మెంబర్గా ఉన్నాడు. ఆయన చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పిండు, అరే ఇది 9th షెడ్యూల్లో పెట్టకపోతే ఇది ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది అని చెప్పేసి చెప్పిండు. 9th షెడ్యూల్లో నువ్వు పంపించే విధంగా లేకుండా నువ్వేదో పంపి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మాట్లాడేది సమంజసం కాదు. ఈరోజు నిజంగా కూడా ఆ మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా ఈరోజు పొన్నలోకి వెళ్ళి పొయ్యిలో పడ్డాం బీసీల పరిస్థితి. ఆ 42% దేవుని కొరకు, అంతకుముందున్న ఈ 23%, 24% ఇది కూడా ఇంప్లిమెంటేషన్ లేకుండా ఈరోజు కొన్ని ఊర్లలో 11%, 12% వచ్చింది బీసీల కొన్ని జిల్లాలలో, కొన్ని మండలాలలో. సో ఈరోజు 17% లోపలే ఉన్నాయి ఎక్కడైనా. సో బీసీలకు ఎంత పెద్ద అన్యాయం చేసినది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. కాబట్టి బీసీలు అందరూ కూడా మేల్కోవాలి, ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ఇంత మాట్లాడుతూ మా సీతక్క ఈరోజు వచ్చేసి అరే నేను ఇట్లా చేసినా, ఏం చేస్తావు సీతక్క? ఈరోజు ఇక్కడ సంబంధించిన ఉష్క దానికి సంబంధించి పెద్ద ఎత్తున మా ఏటూరు నాగారం ఉష్క, ఈ ఉష్క, ఆ ఉష్క పోయి మొత్తం అడ్డగోలుగా నిబంధనలు లేకుండా ఓవర్లోడ్లు వేసుకొని పోయి అడ్డగోలుగా పోయి రోడ్లు కూడా పాడవుతున్నాయి. మరి నీ అధికారులు ఏం చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు, ఎవరికి ఏమేమి పుడుతున్నావే అందరికీ తెలుసు ఇక్కడ. కాబట్టి నీ యొక్క తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వు మంత్రి అయినాక నీ అభివృద్ధి జరిగింది, కానీ మా ఏటూరు నాగారం రోజు రోజు దుమ్ముతో లేచిపోతుంది. మొత్తం ఏ ఇంటి ముందు చూసినా, ఏ చెట్ల మీద చూసినా అంత దుమ్మి గాలి తప్ప ఏడ పచ్చడి వాతావరణం ఈరోజు ఇక్కడ కనిపిస్తలేదు. ఈరోజు ఎక్కడ ప్రకృతి మొత్తం పెద్ద ఎత్తున దెబ్బతింటుంది. ఈరోజు ఇసుక తీసి అడ్డగోలుగా తీసేయడం వల్ల, నిబంధనలకు విరుద్ధంగా తీసేయడం వల్ల ఈరోజు భూగర్భ జలాలు కూడా దెబ్బతింటాయి ఈరోజు మొత్తం.
కాబట్టి భూగర్భ జలాలు దెబ్బతింటే తర్వాత చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రాంతం యొక్క సమతుల్యత దెబ్బతింటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన నువ్వు ఈరోజు నీ అభివృద్ధి మార్గం అయిపోయింది. ఊర్లలో పోతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం రోడ్లు తప్ప ఏమైనా ఊర్లో రోడ్లలో చూస్తే పెద్ద పెద్ద గుంతలు, పెద్ద పెద్ద రోడ్లు అట్లా మలుపుకొని మలుపుకొని నిన్న ఒక 5 కిలోమీటర్లు జర్నీ చేయడానికి దగ్గర దగ్గర మాకు కార్లో 20 నిమిషాలు పడుతుంది. అంటే ఎన్ని నిమిషాలకు ఊరు పోతుంది కారు. కాబట్టి ఈరోజు అభివృద్ధి ఎక్కడిదక్కడనే ఉన్నది. నీ యొక్క అభివృద్ధి తప్ప సీతక్క ఇక్కడ ములుగు ప్రజల అభివృద్ధి జరగలేదు ఈరోజు. అందుకే మేము ఒక బలహీన వర్గాల అభ్యర్థి ఈ ధనలక్ష్మి గారిని నిలబెట్టినాము. వారు పాపం ఈరోజు మొత్తం ఆ యొక్క ఏటూరు నాగారంలో ఊరు ఊరు ఇల్లు ఇల్లు తిరిగి గడప గడప తిరుగుతుంటే కూడా ప్రజలు చాలా స్పష్టంగా చాలా మేము బీజేపీ బలపరుస్తాం, మోడీ గారి పరిపాలన చూసినాం, ఇక్కడ కూడా బీజేపీ రావాలి, రేపు స్థానిక ప్రభుత్వం రావాలి, రేపు రాష్ట్ర ప్రభుత్వం రావాలి, కాబట్టి మేము మీకు ఓటేస్తాము, మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి అమ్మా మేము అని చెప్పినాం. మా యొక్క అభ్యర్థి కూడా చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పినది, నేను వస్తే ఇవన్నీ చేపిస్తా, ఎవరికాడ ఒక రూపాయి తీసుకోకుండా, నేను ఎవరైనా ఏమైనా అవినీతి అయితే దానికి సంబంధించిన శిక్ష కూడా అనుభవిస్తా అని చెప్పేసి ఏకంగా స్టాంప్ పేపర్ మీద ఆమె విడుదల చేయడం జరిగింది. కాబట్టి మా యొక్క ధనలక్ష్మి గారిని మేము బలపరుస్తున్న అభ్యర్థిని పెద్ద ఎత్తున మద్దతు వస్తుంది. రేపు ఏటూరు నాగారంతో పాటు ఈ మండలంలో ఉన్న చాలా ఊర్లు మేము గెలవబోతున్నాం అని తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్.